Telugu రాష్ట్రాల్లో చలిపులి పంజా విసురుతుంది. చలి తీవ్రత అత్యంత ప్రమాదకర స్థాయికి చేరుకుంది. ఎముకలు కొరికే చలితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాబోయే రోజుల్లో చలిగాలులు మరింత ఉధృతమవుతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 2 నుంచి 3 డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించారు. రానున్నటువంటి రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు 6 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు పడిపోయే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. గత కొన్ని రోజులుగా ఉన్న తీవ్రమైన చలి కంటే మరింత బలంగా ఉంటుందని హెచ్చరిస్తున్నారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోనూ చలి తీవ్రత గణనీయంగా పెరిగింది. రాబోయే 2 రోజులు నగరంలో 8 నుంచి 10 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు రికార్డయ్యే అవకాశం ఉందన్నారు. వృద్ధులు, పిల్లలు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు తప్పనిసరిగా వెచ్చగా ఉండే దుస్తులు ధరించాలని అధికారులు సూచించారు. రాత్రిపూట తెల్లవారుజామున ప్రయాణాలను తగ్గించుకోవాలని అధికారులు సూచించారు.
మళ్ళీ.